నవరాత్రి పండుగల్లో సరస్వతి దేవి ఆరాధన అత్యంత పవిత్రమైనదని గాజువాక బీజేపీ కన్వీనర్ కర్ణం రెడ్డి నరసింహరావు జేసిఐ నేషనల్ కోఆర్డినేటర్ సురేష్ గుంపా అన్నారు ఈ మేరకు విశాఖ ఉప్పు నగరంలో ఉన్న త్రిశక్తి అమ్మవారి ఆలయంలో సరస్వతి దేవి అలంకరణలో ఉన్న అమ్మవారికి గాజువాక బిజెపి కన్వీనర్ కర్ణం రెడ్డి నరసింహారావు జేఎఫ్ఎస్ గుంప ప్రత్యేక పూజలు నిర్వహించారు జేసిఐ ఇండియా జోన్ డైరెక్టర్ దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి గాంధాక కన్వీనర్ కర్ణం రెడ్డి నరసింహరావు జేఎస్ఎఫ్ ముందుగా రెండు వేల మంది పిల్లలకు అందజేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు కళాకారులు జ్ఞానాన్ని కోరుకునేవారు సరస్వతి దేవిని ఆరాధిస్తారని సరస్వతి దేవిని వసంత పంచమి నాడు పూజించడం వేద కాలం నుండి వస్తున్న ఆచారం అన్నారు ఈ రోజున చిన్న పిల్లలు విద్యార్థులు సరస్వతి దేవిని పూజిస్తే మంచి ఫలితాలు ఉంటాయన్నారు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జేసీఐ సంస్థకి అభినందనలు తెలియజేశారు కార్యక్రమంలో రాజీవ్ చైతన్య వెంకటేశ్వరరావు నరసింహమూర్తి సత్యనారాయణ కిరణ్ కుమార్ వెంకటలక్ష్మి లక్ష్మి గురునాథ్ రెడ్డి కె శ్రీనివాసరావు అడ్వకేట్ రాజు నాగేశ్వరరావు రంగనాయకులు తదితరులు పాల్గొన్నారు అమ్మవారు మనందరికి సరస్వతీదేవి అవంతుల్లో భ్రష్టు ఇచ్చారు ముఖ్యంగా చదువుకునే విద్యార్థిని విద్యార్థులకి బాగా చదువు రావాలని ఉన్నత విద్యలో అధ్యమించాలని కానీ విద్య లేదంటే ఎంత ఉంటారు విద్య రావాలంటే ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అందుకే విద్యార్థులందరి చేత పూజ చేయించి తల్లిదండ్రులు కూడా దగ్గరుండి పూజ చేయించి వారికి దేవిని ఆరాత్రులు అమ్మవారి కృప అందరికీ రావాలని కోరుకుంటున్నారు ఖచ్చితంగా ఈ పూజలో పాల్గొనే ప్రతి ఒక్కరికి కూడా మీ కోరికలన్నీ ఎందుకంటే త్రిశక్తి ఆలయం అంటే మన పండ ఒక మంచి పేరు ఉంది వేద పండితులు అత్యంత వైభవంగా పూజ కార్యక్రమాలు చేస్తుంటారు సాంప్రదంగా చేస్తారు కాబట్టి అది స్వఫలీకృతం ఉంటుంది

ಒಂದು ಯಾಮಾರ ಅದ್ರೂ ಕೂಡ ಸಂಪಾರ್ಟ್ಡ್ ಮಾಡ್ತೀತು ಅಂದ್ರೆ ನಾನು ಕೂಡ ಅದು ಕೂಡ ಪ್ರತಕಾಲದ ಒಂದು ನಮ್ಮ ಮುಂಬೈನಲ್ಲಿ ಒಂದು ಲೌಡ್ ಕೂಡ